ఒక డజన్ పెన్నుల ఖరీదు ముప్పై ఆరు రూపాయలు అయితే యాభై నాలుగు పెన్నుల ఖరీదు ఎంత అని అడిగారు. ఒక డజన్ పెన్నుల ఖరీదు ముప్పై ఆరు రూపాయలు అయితే యాభై నాలుగు పెన్నుల ఖరీదు ఎంత? పన్ డజన్ అంటే పన్నెండు, పన్నెండు వస్తువుల యొక్క ఖరీదు, పన్నెండు పెన్నుల ఖరీదు ముప్పై ఆరు రూపాయలు అయితే యాభై నాలుగు పెన్నుల ఖరీదు ఎంత? పెన్నుల సంఖ్య పెరిగింది కాబట్టి ఖరీదు వాటి వెల కూడా పెరుగుతుంది. పెరుగుతుంది అని వచ్చింది కాబట్టి పెద్ద సంఖ్య మీద రాయాలి. యాభై నాలుగు బై పన్నెండు ఇంటూ ముప్పై ఆరు, పన్నెండు మూడు ముప్పై ఆరు, మూడు నాలుగులు పన్నెండు, మూడు ఐదులు పదిహేను, ఒకటి పదహారు, నూట అరవై రెండు రూపాయలు. Second option is the right answer. యాభై నాలుగు పెన్నుల యొక్క ఖరీదు నూట అరవై రెండు రూపాయలు. ఒక స్తూపం యొక్క ఘనపరిమాణం మూడు వందల ఇరవై ఐదు పై సెంటీమీటర్ క్యూబ్ మరియు దాని భూ వ్యాసార్థం ఐదు సెంటీమీటర్లు అయితే దాని ఎత్తు ఎంత అని అడిగారు. స్తూపం ఘనపరిమాణం V is equal to pi r square h. లెక్క ప్రకారము వి is equal to మూడు వందల ఇరవై ఐదు పై ఘన సెంటీమీటర్. స్తూపం యొక్క భూ వ్యాసార్థం, స్తూపం భూ వ్యాసార్థం are is equal to ఐదు సెంటీమీటర్లు అయితే స్తూపం యొక్క ఎత్తు ఎంత అని అడిగారు. స్తూపం ఎత్తు హెచ్ is equal to ఎంత? వాల్యూలే ఫార్ములాలో సబ్స్టిట్యూట్ చేద్దాం. మూడు వందల ఇరవై ఐదు pi is equal to pi r value five centimetres, five square into h. Pi pi get cancel, h is equal to మూడు వందల ఇరవై ఐదు బై ఐదు ఇంటూ ఐదు, ఐదు ఏకం ఐదు ఆరులు ముప్పై, ఐదు ఐదులు ఇరవై ఐదు, మళ్ళీ ఐదు ఏకం ఐదు పదమూడు. సో స్తూపం యొక్క ఎత్తు పదమూడు centimetre. Third option is the right answer.
ఈ క్రింది వాటిలో ఏ అక్షరానికి సౌష్టవరేఖ లేదు అని అడిగారండి. ఈ అనే అక్షరానికి ఒక సౌష్టవరేఖ ఉంది, జెడ్ అనే అక్షరానికి సౌష్టవరేఖ లేదు, హెచ్ అనే అక్షరానికి అడ్డుగా ఒక సౌష్టవరేఖ, నిలువుగా ఒక సౌష్టవరేఖ, రెండు సౌష్టవరేఖలు ఉంటాయి. ఏ అనే అక్షరానికి నిలువుగా ఒక సౌష్టవరేఖ ఉంటుంది. కాబట్టి క్రింది వాటిలో సౌష్టవరేఖ లేని అక్షరం ఏది అంటే జెడ్ అనే అక్షరం. Second option is the right answer. ఒక దీర్ఘఘనం యొక్క ఘనపరిమాణం మూడు వందల డెబ్బై ఐదు ఘన సెంటీమీటర్లు మరియు ఆ దీర్ఘఘనం యొక్క భూవైశాల్యం పదిహేను చదరపు సెంటీమీటర్లు. అయితే ఆ దీర్ఘఘనం యొక్క ఎత్తు ఎంత అని అడిగారండి. దీర్ఘఘనం ఘనపరిమాణం V is equal to L into B into H, భూవైశాల్యం into ఎత్తు. మనకి దీర్ఘఘనం యొక్క ఘనపరిమాణం మూడు వందల డెబ్బై ఐదు ఘన సెంటీమీటర్లు ఇచ్చారు. వి వాల్యూ ఏమో మూడు వందల డెబ్బై ఐదు ఘన సెంటీమీటర్లు ఇచ్చారు. వైశాల్యం భూవైశాల్యం A is equal to L B is equal to పదిహేను చదరపు సెంటీమీటర్లు ఇచ్చారు. అయితే ఎత్తు హెచ్ is equal to ఎంత అని అడిగారు. దీర్ఘఘనం యొక్క ఘనపరిమాణం వి is equal to భూవైశాల్యం ఇంటూ ఎత్తు. ఎత్తుని భూవైశాల్యం గుణిస్తుంది, ఇటువైపుకి వస్తే భాగిస్తుంది. సో ఎత్తు హెచ్ is equal to ఘనపరిమాణము by భూవైశాల్యం. ఘనపరిమాణం మూడు వందల డెబ్బై ఐదు ఘన సెంటీమీటర్, భూవైశాల్యం పదిహేను చదరపు సెంటీమీటర్. పదిహేను ఎక్కడి నుంచి చూద్దాం. పదిహేను రెళ్ళు ముప్పై, పదిహేను ఐదులు డెబ్బై ఐదు. సో ఆ దీర్ఘఘనం యొక్క ఎత్తు ఇరవై ఐదు centimetre. So fourth option is the right answer. కర్ణాల పొడవులు వరుసగా తొమ్మిది పాయింట్ ఎనిమిది సెంటీమీటర్లు మరియు ఎనిమిది పాయింట్ రెండు సెంటీమీటర్లు కలిగి ఉన్న సమచతుర్భుజం యొక్క వైశాల్యం ఎంత అని అడిగారండి. సమచతుర్భుజం అన్న రాంబస్ అన్న ఒకటి. రాంబస్ యొక్క కర్ణాల పొడవులు వరుసగా D one is equal to nine point eight centimetres, రెండో కర్ణము D two is equal to eight point two centimetres. అయితే ఆ రాంబస్ యొక్క వైశాల్యం ఎంత అని అడిగారు. రాంబస్ యొక్క వైశాల్యం A is equal to one by two into D one into D two. కర్ణముల లబ్ధములో సగం ఉంటుంది రాంబస్ యొక్క వైశాల్యం. సో రాంబస్ వైశాల్యం A is equal to one by two into nine point eight into eight point two. Eight point two two టేబుల్లో four point one times cancel అయిపోయింది. So one into nine point eight into four point one, one into nine point eight అంటే nine point eight, nine point eight into four point one forty point one eight centimetre square. So third option is the right answer. సోపాన రేఖాచిత్రం హిస్టోగ్రామ్ వేటిని కలిగి ఉంటుంది అని అడిగారండి. తరగతి యథార్థ హద్దులపై నిర్మించిన ఆసన్న దీర్ఘచతురస్రాల రేఖాచిత్రాన్ని సోపాన చిత్రము లేదా హిస్టోగ్రామ్ అంటాం. కాబట్టి హిస్టోగ్రామ్ లేదా సోపాన రేఖాచిత్రం దీర్ఘచతురస్రాలని కలిగి ఉంటుంది. Second option is the right answer. ఒక త్రీ డి వస్తువుకి పన్నెండు శీర్షాలు ఇరవై ముఖాలు ఉంటే ఆ వస్తువు గల అంచుల సంఖ్య ఎంత అని అడిగారండి. ఆయిలర్ సూత్రం ప్రకారము త్రీ డి వస్తువు గల శీర్షాలు, ముఖాలు మరియు అంచుల మధ్య గల సంబంధం V plus F is equal to E plus two. V అంటే వెర్టెక్స్ శీర్షాలు, ఎఫ్ అంటే ముఖతలాలు ఫేసెస్, ఈ అంటే ఎడ్జెస్ అంచులు, ప్లస్ టూ. సూత్రంలో విలువలు ప్రతిక్షేపిద్దాం. మనకి వి శీర్షాల సంఖ్య పన్నెండు ఇచ్చారు, ముఖాలు faces F is equal to ఇరవై ఇచ్చారు, ఎడ్జెస్ ఈ is equal to ఎంత అని అడిగారు. సూత్రంలో వాల్యూలు ప్రతిక్షేపిద్దాం. పన్నెండు ప్లస్ ఇరవై is equal to E plus two, ముప్పై రెండు is equal to E plus two. Therefore E is equal to ముప్పై రెండు మైనస్ రెండు ముప్పై, అంచుల సంఖ్య ముప్పై. శీర్షాలు పన్నెండు, ముఖాలు ఇరవైగా కలిగినటువంటి ఆ త్రీ డి వస్తువు యొక్క అంచుల సంఖ్య ముప్పై. First option is the right answer. రెండు భిన్నాల యొక్క లబ్ధం ఎనిమిది, వాటిలో ఒక భిన్నం నాలుగు ఒకటి బై రెండు అయితే మరొక భిన్నం ఎంత అని అడిగారండి. రెండు భిన్నాల లబ్ధం ఎనిమిది, మొదటి భిన్నం నాలుగు ఒకటి బై రెండు, రెండు నాలుగులు ఎనిమిది ప్లస్ ఒకటి అంటే తొమ్మిది బై రెండు. మొదటి భిన్నం విలువ తొమ్మిది బై రెండు. రెండవ భిన్నం రెండవ భిన్నం విలువ మనకి తెలీదు. సో మొదటి భిన్నం ఇంటూ రెండవ భిన్నం is equal to వాటి యొక్క లబ్ధం మనకు లెక్కలో ఎనిమిది ఇచ్చారు. మొదటి భిన్నం విలువ తొమ్మిది బై రెండు ఇంటూ రెండవ భిన్నం is equal to ఎనిమిది. రెండవ భిన్నాన్ని మొదటి భిన్నం గుణిస్తుంది, అటువైపుకి వెళ్తే భాగిస్తుంది. సో రెండవ భిన్నం is equal to ఎనిమిది బై తొమ్మిది బై రెండు, ఎనిమిది ఇంటూ రెండు బై తొమ్మిది, ఎనిమిది రెండు పదహారు, పదహారు బై తొమ్మిది. పదహారు బై తొమ్మిదిని మిశ్రమ భిన్నంగా మార్చినట్లయితే మనకి ఒకటి ఏడు బై తొమ్మిది వస్తుంది. So first option is the right answer. A plus B is equal పన్నెండు, A minus B is equal నాలుగు అయితే ఏబి విలువ ఎంత అని అడిగారండి. A plus B is equal to twelve, A minus B is equal to four అయితే ప్రోడక్ట్ ఆఫ్ the numbers అడిగారు. రెండు సంఖ్యలు మొత్తము రెండు సంఖ్యల యొక్క భేదము ఇచ్చినప్పుడు పెద్ద సంఖ్య A is equal to S plus D by two, twelve plus four by two, sixteen by two, పెద్ద సంఖ్య ఎనిమిది. B is equal to S minus D by two, పన్నెండు మైనస్ నాలుగు బై రెండు, ఎనిమిది బై రెండు అంటే నాలుగు. సో రెండింటి యొక్క product A B is equal to ఎంత అని అడిగారు. ఎనిమిది ఇంటూ నాలుగు, ఎనిమిది నాలుగులు ముప్పై రెండు. So fourth option is the right answer. Roja రెండు సెకండ్లో ఒకటి ఒకటి బై నాలుగు మీటర్ల దూరం నడుస్తుంది. అయితే ఆమె అదే వేగంతో పది నిమిషాల్లో నడిచే దూరం ఎంత అని అడిగారు. రోజా రెండు సెకండ్లలో నడిచిన దూరం Is equal to ఒకటి ఒకటి బై నాలుగు మీటర్లు. ఫోర్ వన్ జా four, four plus one five by four meters. అయితే పది నిమిషాల్లో నడిచిన దూరం ఎంత? పది నిమిషాల్లో నడిచిన దూరం is equal to ఎంత? ఒక నిమిషం is equal to అరవై సెకండ్లు. పది నిమిషాలకి అరవై ఇంటూ పది ఆరు వందల సెకండ్లు. రెండు సెకండ్లకి ఐదు బై నాలుగు మీటర్లు నడిస్తే ఆరు వందల సెకండ్లకి ఎంత దూరం నడుస్తుంది? సెకండ్ల సంఖ్య పెరిగింది కాబట్టి నడిచే దూరం కూడా పెరుగుతుంది. సో పెరుగుతుంది అని వచ్చింది కాబట్టి పెద్ద సంఖ్య మీద రాయాలి. ఆరు వందలు బై రెండు ఇంటూ ఐదు బై నాలుగు, రెండు మూడు వందలు ఆరు వందలు, నాలుగు ఎక్కువ నాలుగేళ్ళు ఇరవై ఎనిమిది, ఇరవై నాలుగు ఐదులు ఇరవై, డెబ్బై ఐదు ఐదులు మూడు వందల డెబ్బై ఐదు. సో పది నిమిషాల్లో రోజా నడిచే దూరము మూడు వందల డెబ్బై ఐదు మీటర్లు. Fourth option is the right answer. దీర్ఘచతురస్రం యొక్క భుజాలు పదకొండు ఇష్ట ఐదు నిష్పత్తిలో ఉన్నాయి. దీర్ఘచతురస్రం యొక్క చుట్టుకొలత నూట అరవై సెంటీమీటర్లు. అయితే ఆ దీర్ఘచతురస్రం యొక్క వైశాల్యం ఎంత అని అడిగారండి. దీర్ఘచతురస్రం యొక్క భుజాల నిష్పత్తి పదకొండు ఈస్టు ఐదు. మనకి సెంటీమీటర్లో ఇచ్చారు కాబట్టి చుట్టుకొలత పొడవు ఎల్ is equal to పదకొండు ఎక్స్ సెంటీమీటర్లు, వెడల్పు బి is equal to ఐదు ఎక్స్ సెంటీమీటర్లు అనుకుందాం. చుట్టుకొలత లెక్కలో నూట అరవై సెంటీమీటర్లు ఇచ్చారు. దీర్ఘచతురస్రం చుట్టుకొలత పి is equal to రెండు ఇంటూ పొడవు ప్లస్ వెడల్పు. లెక్క ప్రకారం చుట్టుకొలత నూట అరవై సెంటీమీటర్లు. నూట అరవై is equal to రెండు ఇంటూ పొడవేమో మనకి పదకొండు ఎక్స్ అని, వెడల్పుని ఫైవ్ ఎక్స్ అని అనుకున్నాం. సో రెండు ఎనభైలు నూట అరవై, ఎనభై is equal to పదహారు ఎక్స్, పదకొండు ఎక్స్కి ఐదు ఎక్స్ కలిపితే పదహారు, పదహారు ఎక్స్ విలువ ఎనభై సెంటీమీటర్లు.
ఒక ఎక్స్ is equal to ఎనభై బై పదహారు, పదహారు ఐదులు ఎనభై. So X is equal to మనకి ఐదు సెంటీమీటర్లు వచ్చింది. పొడవు పదకొండు X, L is equal to పదకొండు ఎక్స్ అంటే పదకొండు ఇంటూ ఐదు యాభై ఐదు సెంటీమీటర్లు. వెడల్పు B is equal to five X, so five into five ఇరవై ఐదు సెంటీమీటర్. ప్రశ్నలు ఏమడిగారు? దీర్ఘచతురస్రకు వైశాల్యం ఎంత అని అడిగారు. దీర్ఘచతురస్ర వైశాల్యం, దీర్ఘచతురస్ర వైశాల్యం A is equal to L into B. So A is equal to L యాభై ఐదు సెంటీమీటర్లు, బి ఇరవై ఐదు సెంటీమీటర్లు. యాభై ఐదు ఇరవై ఐదులు పదమూడు వందల డెబ్బై ఐదు చదరపు సెంటీమీటర్లు. సో దీర్ఘచతురస్రకు వైశాల్యము పదమూడు వందల డెబ్బై ఐదు చదరపు సెంటీమీటర్లు. సెకండ్ ఆప్షన్ is the right answer.